హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు చాలా సింపుల్ అంటే సింపుల్ అనమాట. పూరి కుర్మా తయారు చేసుకుందాము. పూరీలోకి కూర ఉంటేనే మనకి తినబుద్ధి అవుతుంది కాబట్టి నేనైతే అన్నీ కట్ చేసి రెడీ పెట్టేశాను. క్యారెట్ చిన్న చిన్నవి ఒక రెండు కట్ చేసుకున్నాను. అలాగనే కింద సర్వ పెట్టిన కాడికి కాలుతుంది. ఆలుగడ్డలు ఒకటే కాయ కట్ చేసి నీళ్ళలో పెట్టి రెడీగా ఉంచాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే అబో బీన్స్ అనమాట. బీన్స్ కూడా సన్నగా కట్ చేసి రెడీగా ఉంచేసాను. అల్లం వెల్లిపాయలు నూరించాను. కొత్తిమీర, పుదీనా అన్నీ రెడీగా ఉంచేసాను. తాలింపు పెట్టేసుకుందాము. ఆయిల్ ఒక చిట్టున్నరే పోసేసాను. గిన్నె వేడెక్కేసింది. ఒక్కటే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మంచిగా వేయించుకోవాలి. ఆనియన్స్ మంచిగా వేగినాయి అనమాట. ఇప్పుడు కరివేపాకు, అలాగే పుదీనా. దీంట్లో పుదీనానే రుచి అనమాట మెయిన్గా. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసాను కదా, లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం మూత పెట్టేసి తీద్దాం. మూత తీసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఓకే, అరే ఏంట్రా శబ్దాలు. ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు అనమాట ఆలుగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఒకటే కాయ అనమాట, పెద్ద సైజు. తర్వాతకి బీన్స్ అనమాట. తర్వాత క్యారెట్. ఇప్పుడు దీనిపైన పసుపు వేసుకుందాం. నువ్వు పక్కకు పోనాని, నువ్వు పక్కకు పోతే బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలు అనమాట మంచిగా ఒక ఐదు నిమిషాలు కొంచెం మెత్తబడేలాగా మంచిగా ఒక ఐదు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడకబెట్టేయాలి. ఈ కూరగాయ ముక్కలు ఉడికేసరికి ఒక చిన్న గిన్నె అనమాట. ఈ గిన్నె నిండా శనగపిండి రెడీగా పెట్టేసుకొని ఇది ఇంకా వేరే గిన్నెలో ఇంకో గిన్నెలో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసి మంచిగా చిక్కగా కలిపి రెడీగా ఉంచుకోవాలి శనగపిండిని. మూత తీసి కూరగాయ ముక్కలు ఎలా ఉన్నాయో చూద్దాము. చక్కగా ఉడికేస్తున్నాయి కదా. ఇప్పుడు అనమాట కారం కారము ఒక చెంచాడే, ఎక్కువ వద్దు. ఉప్పు ఇంతవరకు వేయలేదు కదా, ఉప్పు అనమాట సరిపడా చూసుకోండి. నేనైతే ఒక చెంచాడు వేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఉడకనివ్వాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలన్నమాట. మళ్ళీ ఇది ఒక రెండు మూడు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు కారం ఉడకనివ్వాలి. మూత తీసాను. మంచిగా కారం అంతా చక్కగా ఉడికేసింది కదా, ఒకసారి కలుపుకోవాలి. కలిపేసాను కదా. ఇప్పుడు శనగపిండి ఉంది కదా, అది వాటర్ పోసి రెడీగా ఉంచాను. దాన్ని మంచిగా ఇందులో పోసేసుకోవాలి. చూసారు కదా, ఒకటే కప్పు అనమాట, ఎక్కువ అక్కర్లేదు. ఊకనే చిక్కబడిపోయింది మంచిగా. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. కావాలంటే వాటర్ పోసుకోవచ్చు, చిక్కగా తినేవాళ్ళు చిక్కగా తినవచ్చు. చూసారు కదా, ఇదన్నమాట. ఇది అవసరమైతే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, చిక్కబడిద్ది అనే డౌట్ అనిపిస్తే కొంచెం ఒక చుక్క మందం వాటర్ పోస్తాను. ఒక చిన్న కప్పడే పోసేసాను. ఓకే, ఇది మళ్ళీ మంచిగా మరగాలి ఒక ఐదు నిమిషాలు. హై ఫ్లేమ్లో పెట్టుకొని చిక్కబడిపోయింది ఊకనే. ఇది మంచిగా మరగబెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇది మంచిగా బుడగలు బుడగలు వస్తుంది కదా. ఇప్పుడు అనమాట కొంచెం కొత్తిమీర చల్లుకుందాం, ఉంటేనే, లేకపోతే లేదు. కొత్తిమీర అయితే అంతా ఒకసారి కలుపుకోవాలి. ఊకనే చిక్కబడిపోయింది ఇది.
చూసారు కదా, ఊకనే చిక్కబడిపోయింది. ఐదు నిమిషాలు పడుతుంది అనమాట చిక్కబడటానికి. ఇప్పుడు దీనిపైన అనమాట కొంచెం ఆచి చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, మసాలా మంచిగా చల్లుకొని ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి మూత బంద్ చేయటమే అనమాట. మూత పెట్టేస్తున్నాను. ఇది ఒక రెండు నిమిషాలు ఉంచేసి బంద్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ గుమగుమలాడే పూరి కుర్మా అనమాట. పూరీలోకి కుర్మా ఇంట్లో ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కూరగాయలు ఉంటాయి ఇంట్లో, క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ ముక్కలు అన్నీ ఒక్కొక్కటే అనమాట. కొంచెం శనగపిండి ఉన్నాయి అనుకోండి, చక్కగా చేసుకొని ఇంట్లో పూరీలు చేసుకొని మంచిగా తినేయచ్చు. ఈజీ అనమాట. తప్పకుండా తయారు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది పూరి కుర్మా. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.